నా ప్రాణమును ఇచ్చుటకైనను నేను సిద్ధముగా ఉంటిని. చేతుల పైకే చెప్పాలి గట్టిగా, ఆమేన్ చెప్పండి గట్టిగా. నేను చెప్పగలుగుతాను ఈ మాట, నేను చెప్తాను. సంఘం కొరకు ప్రాణం ఇచ్చుటకైనా సంసిద్ధముగా ఉన్నా నేను. సంఘము కొరకు ప్రాణం ఇచ్చుటకైనా సంసిద్ధంగా ఉన్నాను. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాన్న, అమ్మ, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, చెల్లి, బంధువులనే ప్రీతి లేకుండా, నా బ్లడ్లో ఎక్కడా కూడా ఆ బ్లడ్ ఏమండి రిలేషన్ లేకుండా, బంధు ప్రీతి లేకుండా ప్రభు ఎదుట బ్రతుకుతున్నాను. దేవుడే దానికి సాక్షి, దేవుడే దానికి సాక్షి. ఏ సేవకునికి కానీ, ఏ సంఘానికి కానీ, ఎక్కడ కానీ ఇదిగో నా బంధువులు ఇరు అని చూపించిన దాఖలు లేవు. ఇది మెల్కీసెదెకు యొక్క క్రమం. వాళ్ళెవరో పాటించట్లేదని, ఒకరిద్దరు పాటించట్లేదని నా సమర్పణని, బైబిల్ పద్ధతులు నేను ప్రక్కన పెట్టను. వాళ్ళెవరో వచ్చిన డబ్బులు కులాలకు పెట్టారు, డబ్బులు బంధువులు పెట్టారని నేను ఏమండి ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు నా బంధువులకు కానీ నాకు తెలిసిన ఖర్చు, నా బంధువుల నెంబర్లే మా దగ్గర ఉండవు, వాళ్ళ వాళ్ళ ధ్యాసే నాకు లేదు. ఒక తెగింపు ఉండాలి. ఇది పౌలు అదే చెప్తున్నాడు, మీ కొరకు సువార్త ప్రకటించడమే కాదు, మీ ప్రా నా ప్రాణాన్ని ఇచ్చుటకై నన్ను నేను సిద్ధముగా ఉన్నాను.